అండి, welcome back to Kriti Siddhu vlogs. ఈరోజు మన వీడియోలో బియ్యం పిండితో టేస్టీగా బోండాల్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ బోండాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా వేడి వేడిగా చేసి పెట్టేయండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇవి ఎలా చేయాలో ఒక్కసారి మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బియ్యపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అలానే ఒక మూడు స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ జీరా యాడ్ చేసుకోవాలి. అలానే ఈ పిండికి తగ్గట్టు ఉప్పు వేసేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. వాటర్ మనం ఎక్కువ ఎక్కువ పోయకుండా చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడ మనకి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. సరే కదా, ఇలా కలుపుకోవాలి. ఇలా లూజ్గా ఉండేలాగా మనం కలుపుకోవాలండి. ఎందుకంటే ఇందులో బొంబాయి రవ్వ వేసాం కదా. ఒక్క పది నిమిషాల పాటు ఈ పిండిని మనము నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మనకి కొంచెం పిండి గట్టి పడుతుంది. బొంబాయి రవ్వ వేసినప్పుడు కొంచెం వాటర్ ఏమన్నా ఉన్నా పీల్చేస్తుందండి. మనము ఒక పది నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మనకి పిండి చక్కగా ఇలాగా నానిపోయిందండి. ఇంతకుముందు మనకి లూజ్గా ఉంది కదా, చూసారు కదా. ఇట్లా మనం నానబెట్టేసుకుంటే కొద్దిగా ఇలాగా గట్టి పడిపోతుంది. పిండి మనకి బోండాలు వేసుకోవడానికి కరెక్ట్గా ఇలా ఉంటే సరిపోతుంది. ఇలాగ కలుపుకున్న ఈ పిండిలోకి ఇలాగ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసేసుకోవాలి. అలానే ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఒక్కసారి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. పిండిని ఇలా మిక్స్ చేసేసుకునేటప్పుడే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకోవాలి. వంట సోడా వేసాక కూడా ఒక్కసారి ఇలాగా పిండి మొత్తానికి కలిసేలాగా ఇలాగ మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ మీద ఇలా కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ మనకి హీట్ అయినాక ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా బోండాల్లాగా వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయినాకే బోండాలు వేయండి, అప్పుడే మనకి బాగా పొంగుతూ వస్తాయి. బోండాలు ఇలా వేసాక వెంటనే కదపకండి, కొంచెం ఇలా ఫ్రై అయినాక ఇలా మనం గరిటె పెట్టి తిప్పుతూ ఉండాలి, లేకపోతే అతుక్కుపోతుంటాయి. బోండాలు మనకి ఈ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన ఈ బోండాల్ని ఇలా తీసేసుకోవాలి. ఫ్రై అయిపోయిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలానే మిగిలిన పిండితో కూడా ఇలా ఎన్ని బోండాలు కావాలో అన్ని ఇలా చకచకాగా పిండి కలిపేసి ఇలా బోండాలాగా నిమిషాల్లో మనము ఇలా రెడీ చేసేసుకోవచ్చు. వేగిపోయిందండి. వీటిని కూడా ఇలానే తీసేసి ప్లేట్లోకి వేసేసుకుందాము.
ఫైనల్గా బియ్య పిండితో చేసిన ఈ బోండాలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి. ఈ బోండాలు మనకి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.